అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, చేతిలో చిల్లి గవ్వ కూడా లేనప్పుడు ఇప్పుడు చెప్పబోయే ఈ ఒక్క మాట అనేది చెప్పుకున్నప్పుడు మీకు ఏదో ఒక రూపంలో డబ్బు అనేది వస్తుంది. తప్పకుండా ఇది అక్షర సత్యం అండి. మీరు ఖచ్చితంగా ఈ మాట చెప్పుకున్న రోజు మీరు డబ్బు అనేది మీ కళ్ళ చూడటం జరుగుతుంది. అంటే లక్ష్మి అనుగ్రహం అనేది కలుగుతుంది. ఇక ఆ మాట ఏంటి, ఎప్పుడు, ఎలా చెప్పుకోవాలి అనే పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక మనకు డబ్బు అనేది చాలా అవసరం అనేది పడుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి అసలు ఏ విధంగా చేసినా కూడా డబ్బు అనేది రాకుండా, మన అవసరాలు తీరకుండా, ఇప్పుడు ఒక వంద రూపాయలు ఉంటే బాగున్నే, ఆ వంద రూపాయలు కూడా మనకు సమయానికి దొరకకుండా ఉండే పరిస్థితులు, అంటే ఆ ఆ సమయానికి ఆ అవసరం తీరకుండా ఉండే ఒక పరిస్థితి కూడా ఏర్పడుతూ ఉంటుంది. అట్లా కాకుండా ఎప్పుడు కూడా మనకు డబ్బు అనేది లోటు లేకుండా ఏదో ఒక రూపంలో మనకు డబ్బు అనేది మన దగ్గర నుంచి వస్తూ పోతూ అనేది ఉండటం జరగటం జరగటం అనేది జరిగితే మం బాగుంటుంది మన మైండ్కి కూడా. మాకు ఏం కష్టం లేదు, డబ్బు పరంగా ఎలాంటి కష్టము లేదనే ఒక కాన్ఫిడెన్స్ కూడా మనకు వస్తూ ఉంటుంది. అలాంటి కాన్ఫిడెన్స్ రావాలి, ధనం అనేది ఎక్కువగా విపరీతంగా చేరాలి అనుకున్నప్పుడు నిద్ర లేవగానే ఈ ఒక్క మాట అనేది మీ అరచేతులు చూసి అనుకోండి. దీనికి ఎలాంటి రూల్స్ లేదు, మీరు ఏ రూల్స్ అనేది పాటించనవసరం లేదు. నిద్ర లేవడం నిద్ర లేవగానే మీ అరచేతులు చూసుకోండి. చాలామందికి అలవాటు ఉంటుంది. కొంతమంది అద్దంలో వారి ముఖం వారు చూసుకుంటూ ఉంటారు, మరి కొందరు వారికి ఇష్టమైన వాళ్ళు భర్త మొహమో లేదా పిల్లల మొహమో భగవంతుడు దేవుడు మొహమో ఎవరో ఒకరు మా చూస్తూ ఉంటామో, అది మనకు మంచి జరగద్దని ఒక ఆపేక్ష, ఒక నమ్మకం. అలాంటిది ఫస్ట్ మొట్టమొదటిగా మీ అరచేతులు చూసి ఈ ఒక్క మాట అనేది చెప్పుకోండి, ముఖ్యంగా డబ్బు కోసం. ఆ మాట ఏంటి అంటే, ధనం తదాస్తు ముద్రాదేవి, ధనం తదాస్తు ముద్రాదేవి, ధనం తదాస్తు ముద్రాదేవి, ధనం తదాస్తు ముద్రాదేవి. ఈ ఒక్క మాట అనేది చెప్పుకోండి. ధనం తదాస్తు ముద్రాదేవి. ఈ ఒక్క మాట అనేది మీ అరచేతులు చూసి మూడు సార్లు చెప్పుకొని తర్వాత మీ మొహాన్ని అలా ఆ చేత్తో తుడుచుకోండి అనమాట. అంతే. తర్వాత మీరు మీ పాటికి మీరు మీ పనులు అనేవి చూసుకోవచ్చు. ఈ ఇలా ఒక్కసారి చేసి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకు ఏదో ఒక రూపంలో డబ్బు అనేది చూస్తూ ఉంటారు, కనిపిస్తూ ఉంటుంది. వస్తూ మళ్ళీ మర్చు మళ్ళీ ఖర్చులైపోయి వెళ్ళిపోతూ ఉన్నా కూడా మన దగ్గరికి రావటం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. మీరు డబ్బుని ఎప్పుడు మీ చేతిలో కలగడం అనేది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. నేను ఇంతకుముందు కూడా ఈ వీడియో సేమ్ ఈ మంత్రాన్ని చెప్పున్నాను.
నేను అనుభవపూర్వకంగా డైలీ కూడా చెప్పుకుంటూ ఉంటాను. నిజంగా చాలా పవర్ఫుల్ అయిన ఒక మాట అన్నమాట. నిజంగా ఒకసారి ప్రయత్నించి చూడండి, అనుభవపూర్వకంగా మీరే నమ్మకం అనేది మీకు కుదురుతుంది. మీ అరచేతులు చూసుకొని ధనం తదాస్తు ముద్రాదేవి, ఈ ఒక్క మాట, ఇంకేం అవసరం లేదు. మూడు సార్లు మీ చెప్పుకొని తర్వాత ఆ చేతుల్ని మీ ఫేస్కి చూసుకొని యాజ్ యూజువల్గా మీ పని చేసుకోవటమే. ఏ రూల్స్ పాటించిన అవసరం లేదు. స్నానం చేయాలి, బ్రష్ చేసుకోవాలి, మొహం కడుక్కోవాలి, నోరు పుక్కులు ఇచ్చి ఉమ్మేయాలి, ఇట్లాంటివి ఏమీ లేకుండా నిద్ర లేవగానే ఫస్ట్ ఈ పని చూడండి. మీకు ఖచ్చితంగా ఎంత మంచి రిజల్ట్ ఉంటుందో నాకు తర్వాత కామెంట్లో కూడా తెలియపరచండి. సో అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ చిన్న మాట అయినా సరే ఫలితం మాత్రం చాలా గొప్పగా ఉంటుంది. ప్రయత్నించి చూడండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.